Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు వీడియోలో మనం చికెన్ ఫ్రై, ఆ చికెన్ రోస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో ఈ టేస్ట్లో చేశారంటే మీ ఇంట్లో గిన్నె ఖాళీ అయిపోవాల్సిందే, లాస్ట్ వాళ్ళకి అస్సలు మిగల్చకుండా మీరే తినేస్తారు. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా అండ్ బిర్యానీలో సైడ్ డిష్గా అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, yummy yummy tasty and spicy chicken fry ఎలా చేయాలో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నానండి. సో ఈ చికెన్ని ముందుగా బాగా శుభ్రం చేసుకోవాలి. సో 1 or 2 times. So ఇక్కడ నీసువాసన రాకుండా ఉండడానికి చికెన్ కొంచెం పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోండి. సో that మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి కడాయిని పెట్టుకొని సో అందులో ఒక 3 to 4 spoons of oil వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో ఈ ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటపటలాడతాయి కదా, సో చిటపటలాడేదాకా ఉంచాలన్నమాట. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఈ కరివేపాకు చక్కగా వేగిపోతుందండి. ఇప్పుడు మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఒక 4 to 5 వేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మనకు కొంచెం గ్రేవీ వస్తుంది అనమాట. ఈ ఆనియన్స్ కొంచెం సన్నగా తరుక్కోవాలండి. సో ఆనియన్స్ సన్నగా తరుక్కుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పెద్దగా తరుక్కోవడానికి సన్నగా తరుక్కోవడానికి. సో మనం ఆ వెజిటబుల్స్ కట్ చేయడంలో కూడా టేస్ట్ మారిపోతుంది మన curry టేస్ట్. తర్వాత 2 to 3 పచ్చిమిర్చి తరుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతాయి కదా, తర్వాత పచ్చిమిర్చితో పాటు మనం 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు, కొంచెం బాగా మాగిన టమోటాలు అయితే బాగుంటుందండి, సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇలా ఈ టమోటాలు వేసిన తర్వాత మనం ఫ్రై ఓన్లీ గ్యాస్ని మీడియం టు లో టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఒకేసారి cook అవ్వవు, మాడిపోతాయి. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో తర్వాత దీన్ని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి, అల్లం అడుగంటుతుంది కదా, అందుకని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో పసుపు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సో మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. సో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలండి. సో మీరు కొంచెం కారం తగ్గించాలి అనుకుంటే 1.5 1 టేబుల్ స్పూన్ అయినా సరిపోతుంది అనమాట కారం. ఇది వేసిన తర్వాత ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసి మంటని ఓన్లీ లోలోకి టర్న్ చేసుకొని 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. సో ఫ్రై చేసుకుంటే ఇలా ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. టమాటా బాగా ఫ్రై అవ్వాలి. సో తర్వాత మనం చికెన్ వేసేసుకోవాలి ఇందులో. సో చికెన్ అంతా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. సో మన మసాలా ఈ చికెన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. ప్లస్ ఇందులో ఒక చుక్క కూడా నీళ్ళు అయితే పోయకూడదండి, ఎందుకంటే మనకు చికెన్లోనే వాటర్ ఉంటాయి కదా, నీళ్ళే ఊరుతాయి అన్నమాట. కొంచెం ఒక 5 to 10 minutes మనం ఉడికిస్తే చికెన్ని అందులో నుంచి వాటర్ వస్తాయి. చికెన్ ఉడకడానికి అవే సరిపోతాయి అన్నమాట.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేయాలండి. ఆ మసాలా ముక్కకి పట్టాలన్నమాట. సో ఇలా అంతా బాగా మిక్స్ చేశాక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసేసుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలి. సో మిరియాల పొడి తగ్గించుకొని వేసుకోండి, కొంతమంది ఎక్కువ తినరు కదా. సో ఒక చిటికెడు వేసుకోవచ్చు మీరు. సో ఈ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి మళ్ళీ ఒక్కసారి. సో అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. సో మూత పెట్టే ముందు మనం మన మంటని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మూత పెట్టేసేయాలండి. సో మూత పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ అలానే వదిలేయండి. సో బాగా ఉడుకుతుంది అనమాట. సో మధ్య మధ్యలో మూత తీసుకొని మీరు ఇలాగా ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, మన చికెన్లో నుంచి నీళ్ళు వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని వేసేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని శుభ్రం చేసుకొని ఈ రెండు వేసిన తర్వాత మన చికెన్ యాక్చువల్గా ఇప్పుడు ఒక 30 to 40% ఉడికిపోయిందండి. ఇలా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇది వేసేసిన తర్వాత పుదీనా కూడా చాలా సన్నగా కట్ చేయాలండి, ఎందుకంటే పుదీనా ఆకులు అలానే వేస్తే ఉడకవన్నమాట సరిగ్గా. సో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మన పుదీనా కొత్తిమీర మన చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసిన తర్వాత ఈ స్టేజ్లో మీరు ఉప్పు తక్కువైందో లేదో కూడా కొంచెం సరి చూసుకొని వేసుకోవచ్చు తక్కువగా ఉంటే. సో ఇప్పుడు మూత పెట్టేసేయాలండి. సో మూత పెట్టేసి ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మూత పెట్టేయాలండి. సో మూత పెట్టేసి ఒక 10 to 15 minutes ఉంటే చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట మూత తీసి. ఈ స్టేజ్లోనే మనం 1 or 2 tablespoon of chicken masala readymade వస్తుంది కదండి, అది వేసేస్తున్నాను అనమాట. సో ఈ ఫ్రైలోకి టేస్ట్ అనేది బాగుంటుందండి ఇది వేస్తే. లాస్ట్లో టచ్అప్గా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ 15 మినిట్స్ తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది అనమాట చికెన్. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మన చికెన్ రెడీ అయిపోయింది. సో ఇలా చేత్తో ముక్క ఉడికిందా లేదా అని ఇలా ప్రెస్ చేస్తే అయిపోవాలన్నమాట. సో అప్పుడు మన చికెన్ పర్ఫెక్ట్గా cook అయినట్టు. సో చూస్తున్నారు కదా, నీళ్ళు ఏమీ లేకుండా బాగా క్రిస్పీగా అండ్ మనకి లైట్ గ్రేవీతో చికెన్ ఫ్రై ఎంత yummie గా వచ్చిందో. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఈ yummy yummy tasty and crispy chicken మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.